నా భర్త జోలికి వస్తే తోలు తీస్తా, ఆ దేవుడి వల్ల కూడా కాదు నా భర్తనని నన్ను వేరు చేయడానికి అంటూ అఘోరిపై చేస్తున్న మొదటి భార్య ఆరోపణలపై ఘాటుగా స్పందిస్తూ వచ్చేస్తున్న శ్రీవర్షిణి. ఈ మధ్యకాలంలో శ్రీవర్షిణి అఘోరి బాబాల ట్రెండింగ్ టాపిక్ బాగా నడుస్తూ ఉంది. వీరిద్దరూ ప్రేమించుకుని మరి పెళ్లి చేసుకున్నాము, విజయవాడ కనకదుర్గమ్మ గుడిలో పెళ్ళైపోయింది అంటూ మీడియా ముందుకి వచ్చి మీడియా మెట్లు ఎక్కేశారు. ఇక శ్రీవర్షిణి సైతం కుటుంబ సభ్యులు వద్దంటూ అఘోరి బాబాయే కావాలి అంటూ తేల్చి చెప్పేసింది. ఇక ఆడైనా మగైనా నేను తాళి కట్టించుకున్నా కాబట్టి అతను నాకు మొగడే అంటూ ఎంతో ధైర్యంగా చెప్పుకుంటూ వచ్చిన శ్రీవర్షిణికి ఇప్పుడు పెద్ద షాకే తగులుతూ వచ్చేసింది. అఘోరి బాబాకి వర్షిణి మొదటి అమ్మాయి కాదంట. ఆల్రెడీ అఘోరి బాబాకి పెళ్ళైపోయింది. ఇక అలానే ఆ అమ్మాయితో ఎంతో కాలంగా ఉండి ఇప్పుడు శ్రీవర్షిణిని పెళ్లి చేసుకుంటూ ఆ అమ్మాయిని మోసం చేశాడు అంటూ చెప్పుకుంటూ వచ్చింది. ఇక తను ఒక ఎడ్యుకేటెడే కాకుండా తను ఒక లాయర్ కావడం కూడా విశేషం. ఇటువంటి అమ్మాయిలందరూ అఘోరికి ఎలా దక్కుతున్నారా బాబోయ్ అంటూ నెటిజన్స్ అయితే తలపట్టుకుంటున్నారు. ఇక అఘోరిలో ఏదో పెద్ద టాలెంటే ఉంది అంటున్నారు మరికొంతమంది. శ్రీవర్షిణి మాత్రం అఘోరిని ఏమాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు అంటూ ఇక అలానే మొదటి భార్య చేస్తున్న ఆరోపణలపై కూడా ఘాటుగానే స్పందిస్తూ వచ్చేసింది. ఏమైనా ఉంటే ప్రూఫ్స్ చూపించండి, అంతేగాని ఆరోపణలు చేయడం మాత్రమే కాదు అంటూ. ఇక మొదటి భార్య మాత్రం తనతో మాట్లాడిన మాటలన్నింటినీ కాల్ రికార్డ్స్ని బయట పెడుతూ వస్తుంది ఒక్కొక్కటిగా. ఇక అఘోరి బాబా సైతం ఆవిడతో నాకు పెళ్లి కాలేదు, అంత ధైర్యం ఉంటే నిజంగానే నేను పెళ్లి చేసుకున్నా అనిపిస్తే పెళ్లికి సంబంధించిన ఎటువంటి ప్రూఫ్స్ అయినా చూపించమనండి అంటూ ఘాటుగా అఘోరి అయితే మాట్లాడడం జరుగుతుంది సోషల్ మీడియాలో. ఇక వీటన్నిటికీ శ్రీవర్షిణి ఎలా స్పందిస్తుంది అనుకుంటే తన సైతం అఘోరికి సపోర్ట్ని అందిస్తూ సోషల్ మీడియాలో రచ్చరచ్చ జరుపుతుంది.